Nellore జిల్లా కందుకూరు పట్టణంలో పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా కందుకూరు టౌన్ పోలీస్ స్టేషన్ నుండి పామూరు బస్టాండ్ ఎన్టీఆర్ బొమ్మ వరకు కళాశాల విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. అమరవీరులను స్మరించుకుంటూ 2 నిమిషాలు మౌనం పాటించారు. అమరుల త్యాగాలను విద్యార్థులకి తెలియజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఏడాది పోలీసు అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమాలకు విద్యార్థులతో పాటు ప్రజలందరూ ఎంతో సహకరిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీఐలు Anwar Basha, Mangarao, town SI Sivanagaraju, rural SI Mahendra Nayak, Ulavapadu, Gudluru, Lingasamudram, VV Palem ఎస్ఐలు, పోలీసు సిబ్బంది, ప్రకాశం, గాయత్రి కళాశాలల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈ అమరవీరుల దినోత్సవం సందర్భంగా అక్టోబరు 21వ తారీఖున ప్రతి సంవత్సరం మనం అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అలాగే అమరవీరుల వారోత్సవాలు కూడా జరుపుకోవడం జరిగింది. ఈ వారోత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మరి వాటికి సంబంధించి అందరికీ స్టూడెంట్స్కి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్, అలాగే ఇతర కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజున ఆ కార్యక్రమాలకి సంబంధించి ఆ ప్రోగ్రాంలో భాగంగా ఉదయం కూడా మనం బ్లడ్ డొనేషన్ క్యాంపుని ఈరోజు టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సిబ్బంది నుంచి మంచి రెస్పాన్స్ వచ్చి ఈ రోజున దాదాపు 127 మంది తమ యొక్క రక్తాన్ని దానం చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలందరికీ కూడా వాటి వలన ఉపయోగపడుతుంది, అనేక మంది పేషెంట్లకు ఉపయోగపడుతుంది. అలాగే అదే కార్యక్రమానికి సంబంధించి ఈరోజు సాయంత్రం ఈ ర్యాలీని మన టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఈ ఎన్టీఆర్ స్టాట్యూ దాకా అమరవీరుల దినోత్సవ సందర్భంగా ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున మన లాస్ట్ ఇయర్లో సుమారు 11 మంది ఈ అమరులైనారు తమ యొక్క డ్యూటీల్లో. అలాంటి వారందరికీ కూడా మనం నివాళులు అర్పిస్తూ, అలాగే ఎంతోమంది ఐపీఎస్ ఆఫీసర్లు, అలాగే సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు, కింద యొక్క సిబ్బంది, కానిస్టేబుల్స్ ఎంతోమంది తమ యొక్క ప్రాణాలని తృణప్రాయంగా వదిలేసినటువంటి సందర్భం ఉన్నది ఈ సంవత్సరాల్లో. వారందరినీ మరి స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజల యొక్క, టౌన్ యొక్క ప్రజల యొక్క, అలాగే ఈ టౌన్ కాలేజీ స్టూడెంట్స్ వారి యొక్క సహకారాన్ని వల్ల ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా చేయడం జరిగింది. అలాగే మా సిబ్బంది కందుకూరు టౌన్ సిఐ గారు, అలాగే గుడ్లూరు సిఐ గారు, మా సబ్ డివిజన్ యొక్క ఎస్ఐస్ సిబ్బంది యొక్క సహకారాలతో ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని అలాగే ఈ ర్యాలీని ఏర్పాటు చేసుకోవడం, అలాగే దీన్ని విజయవంతం చేయడం జరిగింది. వీరందరికీ కూడా నేను ప్రజలకి, మా సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.